ప్రజలు ఒక ఆస్తిని కొనుగోలు చేసేటప్పుడు తగు జాగ్రత్తలు వహిస్తూ అప్రమత్తంగా ఉండాలని, లేని పక్షంలో నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని సిటీ ప్రాపర్టీస్ అధినేత, ప్రముఖ ప్రాపర్టీ అడ్వైజర్ పాలపర్తి శ్రీనివాస్ తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని సిటీ కేబుల్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. హైదరాబాద్ వంటి మహానగరంలో కొంతమంది అవగాహన రాహిత్యంతో నాన్ లేఅవుట్లలో స్థలాలు కొనుగోలు చేసి నష్టపోయిన ఘటనలు ఎన్నో చోటు చేసుకున్నాయన్నారు. ఇటీవల కాలంలో ఇటువంటి సంఘటనలు జంగారెడ్డిగూడెంలో కూడా జరుగుతున్నాయన్నారు. కొంతమంది నాన్ లేఅవుట్లను లేఅవుట్లుగా చేస్తామని నమ్మించి భూములను విక్రయించే ప్రయత్నం చేసి ప్రజలను మోసగిస్తున్నారన్నారు. ఇటువంటి ఒక సంఘటనపై జంగారెడ్డిగూడెం మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో చర్చ జరిగిందన్నారు. కావున స్థిరాస్తిని కొనుగోలు చేయాలి అనుకునేవారు పూర్తి స్థాయిలో అవగాహన కలిగి ఉండాలన్నారు. ఒకవేళ ఏమైనా సందేహాలు ఉంటే తనను సంప్రదించవచ్చునని పాలపర్తి శ్రీనివాస్ స్పష్టం చేశారు.
ప్రజలందరికీ నా విజ్ఞప్తి అండి, మనం ఎక్కడో హైదరాబాద్లో ఎక్కడో భూ కబ్జాలు జరిగినాయి, లేదంటే ఎవరో కొనుక్కున్న వాళ్ళు మోసపోయారు, ప్రభుత్వ భూమి కబ్జా అయిపోయిందని రకరకాల మాటలు మనం వింటూ ఉంటాం సహజంగా. అది ఈ మధ్యకాలంలో అలాగే ఒక ఎల్పి నెంబర్ తీసుకుని డిటిసి లేఅవుట్లో స్థలంలో ఉన్న అందరికీ సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించిన పార్క్లో కూడా ఉన్న బిల్డింగ్లు పడగొట్టేశారు. ఈ మధ్యనే హైదరాబాద్ మాదాపూర్లో హైడ్రా మొత్తం కూల్చేయడం జరిగింది. పాపం ఆ పార్క్లో ఇళ్ల స్థలాల కింద మార్చేసి పార్క్ని మళ్ళీ బిల్డింగ్లు కట్టి మళ్ళీ రెండు మూడు చేతులు మారేసరికి వాళ్ళకేం తెలుసు ఇది ఒకప్పుడు పార్కు, ఇందులోనేమో ఇలా దాన్ని మూడు నాలుగు దస్తావేజులు మార్చేసరికి వాళ్ళు కోటేసి రూపాయలు కొనుక్కొని పడగొట్టించేసుకోవడం జరిగింది. ఇలాగా అనేక అనేక భూమి విషయంలో మోసపోతూ ఉన్నారు ప్రజలు. ఇలా తెలియక మోసపోతున్న వాళ్ళ సంఖ్య తక్కువగా ఉంటుంది. అలాంటిదే ఒక సమస్య ఒకటి జంగాల్లో ఉత్పన్నమైందని మనం ఈ రోజున జంగారెడ్డిగూడలో ఉన్న మొత్తం మన మున్సిపాలిటీలో ఉన్న కౌన్సిల్ అందరూ ఒక తాటి మీదకి వచ్చి అటువంటిది ఏదో వెలికితీసే ప్రయత్నంలో భాగంగా ఒక ప్రజా ఆస్తిని సుమారుగా మార్కెట్ వాల్యూ ఒక ఆరు కోట్లు విలువైన ఆస్తి ఏదో పాత రియల్ ఎస్టేట్లో పార్కుని కూడా ఇలాగే చేశారని చూశారు. ప్రజలకి ఒక సీనియర్ సివిల్ ఇంజనీర్ కావచ్చు, సిటీ కేబుల్ అధినేత కావచ్చు, ప్రాపర్టీ అడ్వైజర్గా నేను చెప్పే నా అనుభవంలో మీరు ఒక ఆ స్థిరాస్తిని కొనేటప్పుడు అది పట్టణంలో లేఅవుట్ చేసిందా, లేఅవుట్ నాన్ లేఅవుటా అయితే ఒక డౌటు, లేఅవుట్ అంటే ఏంటంటే నాన్ లేఅవుట్ అంటే ఇలాంటి డౌట్లు ఉండొచ్చు ప్రతి ఒక్కరికి. కానీ ఖచ్చితంగా ఇందులో చెప్పుకెళ్తే చాలా సమయం పడుతుంది. మీకు ఎవరికన్నా మీకు ఒక ప్రాపర్టీ కొనాలన్నా, ఒక స్థలం కొనాలన్నా ఖచ్చితంగా నన్ను సంప్రదించండి. ఇటీవల నేను సిటీ ప్రాపర్టీస్ పేర ఒక సంస్థను స్థాపించి ఈ ప్రాపర్టీ కొనే వాళ్ళకి పూర్తి లెగాలిటీ మీద సలహాలు, సూచనలు, ఎటువంటి ఆస్తిని కొనాలో అన్న దాని మీద కూడా నేను పెట్టాను. దయచేసి ఒకటి మాత్రం సూటిగా చెప్పుకున్నాను, నాన్ లేఅవుట్ బిట్లకి దయచేసి కొనకండి. అది మున్సిపాలిటీలో మనకి ఇల్లు కట్టుకుంటే పర్మిషన్ వస్తాయో లేదో తెలుసుకోండి. దాని తర్వాత లెగాలిటీ అంటే అసలు ఈ భూమి ఎవరిది, ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటి, ఈ కాగితాలన్నీ మాకు ఎలా తెలుస్తాయి, మీరు చూసి పెట్టగలరా అంటే ఖచ్చితంగా నన్ను సంప్రదించండి. మా సిటీ కేబుల్ ఆఫీస్ ఎప్పుడు తెరిచే ఉంటుంది. లేదా ఇటీవల నేనే డైరెక్ట్గా కన్స్ట్రక్షన్ చేస్తూ ఇల్లుని కేవలం నలభై లక్షలకి ఇల్లుని ఇస్తున్నాను మీకు నూట యాభై గజాల్లో. మీకు లీగల్ డాక్యుమెంటు, బ్యాంక్ లోన్స్ అన్నీ నేనే చూసి మీకు ఏర్పరచగలను. కానీ మీరు కొనేటప్పుడు జీవితాంతం ఉండే స్థిరాస్తి, జీవితాంతం కాదు, మీకు తరతరాలు అది లక్షల్లోనూ కోట్లలోనూ రేపొద్దున మిలియన్స్ రూపంలోనూ ఇక్కడ ఉన్న భూమి విలువ మారబోతున్నప్పుడు అది ఎవరో కబ్జా చేసేసి అది దొంగదని ప్రభుత్వాలు వెనక్కి తీసుకుని అది మళ్ళీ తిరిగి ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంటే మీరు ఏమైపోతారు, గుండె పగిలిపోతుంది మనకి కదా. అందుకని మీరు స్థిరాస్తిని కొనేటప్పుడు ఈ పట్టణంలో నాన్ లేఅవుట్ ప్రస్తుతాన్ని కొనొద్దు. అది ఇటీవల కొంతమంది ఈ మధ్యన కొత్త దందా మొదలు పెట్టారు, మేము లేఅవుట్ చేస్తున్నాం, రోడ్లు వేస్తున్నారు, అన్నీ వేస్తున్నారు, ఎల్పీ నెంబర్ కట్టి, కానీ అక్కడ ఎవరు డబ్బులు కట్టట్లేదు. కొంతమంది, అందరినీ అంటలేదు, కట్టకుండానే అమ్మేస్తున్నారు సగం రేటుకి ముందు. ఈ డబ్బులు ఇరుక్కుపోతున్నాయి. ఇది నాన్ లేఅవుట్ తెలిసిన తర్వాత మిగతా డబ్బులు ఇచ్చి చేసుకుంటే రిజిస్ట్రేషన్ చేస్తూ ఉంటారు. ఇలాగ అనేక చిక్కుముడులు ఉన్నాయి, దయచేసి తెలుసుకోండి. నాన్ లేఅవుట్ లేఅవుట్ అంటే ఏమిటి, అసలు కొనొచ్చా కొనకూడదని ఎంతోమంది అడ్వైజర్స్ నాకన్నా సీనియర్స్ సలహాలు ఇస్తున్నారు. ఆ సలహాలు పాటిస్తూ ఒక ఆస్తి కొనాలంటే ఏమేమి కనుక్కోవాలో అవన్నీ తెలుసుకున్న తర్వాత ముందుకెళ్ళండి తప్ప దయచేసి మోసపోవద్దని మరొకసారి హెచ్చరిస్తూ, మీకు ఏదైనా డౌట్లు కావాలంటే మా ఆఫీస్కి వచ్చి రండి. ఈ కింద స్క్రోలింగ్ అవుతున్న నంబర్కి కూడా మీరు కాంటాక్ట్ చేయొచ్చని ఓన్లీ వాట్సాప్ ద్వారా తెలియజేయమని తెలియజేస్తున్నాను. Thank you.